శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, వైశాఖ మాసం పైగా Senitrayodashi. త్రయోదశి నాడు వచ్చేటటువంటి శనివారాన్ని Senitrayodashi అంటారు. ఈ రోజున శని భగవాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారికి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఇంతకీ శని త్రయోదశికి ఎందుకంత విశిష్టత ఉంది అంటే, శనివారం నాడు అటు శని భగవానుడికి ఇటు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటిది. అయితే ఆ విధంగా స్థితిలయకారకులిద్దరికీ కూడా ఇష్టమైనటువంటి రోజుగా Senitrayodashi స్థిరపడింది. ఈ Senitrayodashi ప్రాముఖ్యతను మరింతగా వివరించేటువంటి ఒక పురాణ కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్నటువంటి నారద మహాముని పరమేశ్వరుడి ముందు శని భగవానుడి గురించి పొగడడం మొదలు పెడతాడు. స్వామి, ఎంతటి వారైనా కానీ శని ప్రభావం నుండి తప్పించుకోలేరంటూ శని భగవానుడి గురించి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి పరమేశ్వరుడికి చాలా కోపం వస్తుంది. చూడు నారదా, శని ప్రభావం మరెవరి మీదైనా ఉండొచ్చు, కానీ ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హంకారిస్తాడు. ఇక నారద మహాముని యథాప్రకారంగా ఆ మాటలన్నీ కూడా శని భగవానుడి వద్దకు వెళ్ళి పరమేశ్వరుడు అన్న మాటలను చెబుతాడు. నా ప్రభావం నుండి తప్పించుకోవటం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించుకున్నటువంటి శని భగవానుడు పరమేశ్వరుణ్ణి ఫలానా సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేస్తాడు. ఇక ఆ శని భగవానుడి యొక్క శపథం గురించి విన్నటువంటి పరమేశ్వరుడికి ఏం చేయాలో పాలుపోదు. ఆ శనీశ్వరుడు మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అని అనుకుంటాడు. అందుకే శని భగవానుడు చెప్పినటువంటి సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకై భూలోకంలో ఒక చెట్టు తొర్రలో దాక్కుంటాడు. మరునాడు కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు చెంతకి శని భగవానుడు చేరుకుంటాడు. వినమ్రంగా తన ఎదురు నిలిచినటువంటి శని భగవాన్ని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్నటువంటి నీ శపథం ఏమైంది అంటూ పరిహాసిస్తాడు. ఇక ఆ పరిహాసం విన్నటువంటి శని భగవానుడికి మరింతగా కోపం వస్తుంది. స్వామి ప్రభు, ఈ ముల్లోకాలకు లయాకారకుడైనటువంటి నీవు పోయి పోయి అదిగో ఆ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదంటారా స్వామి? దీనిని శని పట్టడం అనరా అని చిరునవ్వుతో అంటాడు శని భగవానుడు. శనిదేవుని మాటలు విన్నటువంటి పరమేశ్వరుడికి విషయం అర్థమవుతుంది. శని, ఈ రోజు నుండి Senitrayodashi నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుండి నీవు శనివి కావు, శనీశ్వరుడు అనేటువంటి పేరుతో వెలుగొందుతావు అంటూ పరమేశ్వరుడు శని భగవానుణ్ణి ఆశీర్వదిస్తాడు. అప్పటి నుండి త్రయోదశి నాడు వచ్చేటటువంటి శనివారం రోజున భక్తులందరూ కూడా నువ్వుల నూనెతో శని భగవానుణ్ణి అభిషేకించి తమను చూసి చూడనట్లుగా సాగిపోమ్మంటూ స్వామిని వేడుకుంటారు. ఈ Senitrayodashi నాడు శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి సప్త శనివార వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు శని భగవానుడికి మానవులెవరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, కేవలం భయంతో మాత్రమే స్వామిని పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారి కోసం తపస్సు చేస్తాడు. స్వామివారు సాక్షాత్కరిస్తారు. అప్పుడు శని భగవానుడు, స్వామి, నా పేరు వింటేనే ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. ఆ భయం వారిలో పోవటానికి ఇక నుండి నాకు ప్రీతికరమైనటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ తర్వాత నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం ఆ ఒక్క రోజులోనే రావాలి స్వామి అంటూ అందుకు అడుగుతాడు. దానికి స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? ఆరు వారాలు దాటాక ఏడో వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడో కొండ మీద ఉంటాను. నువ్వు నీలావర్ణుడివి, నేను కూడా ఆవర్ణుడినే. నువ్వు సప్తమ గ్రహాన్నివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడిపోతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని తప్పక అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తుడైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో అనుమానం ఏమీ లేదంటూ స్వామివారు వరమిస్తారు. ఇదంతా కూడా సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరిస్తూ, ఓ మహామునులారా, ఇందు గురించి ఒక కథ కూడా ఉంది. ఆ కథ కూడా చెబుతాను వినండి అని చెప్పి మొదలు పెడతాడు. కాంచీపురంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలిని. వారిద్దరూ కూడా అతిథులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని ఎప్పుడూ కూడా నిత్యము పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి వారు ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వలన అపమృత్యు దోషం కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనీశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసింది అని చెప్పి చెబుతాడు.
అమ్మా, నువ్వు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయటానికి ప్రోత్సహించు, నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాల్సిందే అంటూ హెచ్చరిస్తాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మ ముహూర్తాన్నే లేచి స్నానాది కార్యాలన్నీ నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటి పండ్లు, నల్ల ద్రాక్ష పండ్లు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసి ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుడిని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ తర్వాత వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా వారం ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఏడో శనివార వ్రత పరిసమాప్తి చేసి సప్త శనివార వ్రత కథను చెప్పుకొని భోజనం చేసి కొంతసేపు తర్వాత వెంకటేశ్వర స్వామి వారి మహిమలు స్మరించుకుంటూ ఇక దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామి వారు మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నేను చాలా సంతృప్తి చెందాను. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనీశ్వర దోషం, అపమృత్యు దోషం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలో ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకొచ్చి పూర్ణార్ధాయం కలవాన్ని చేశాను. మీరిద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలు నేటి సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి స్వామివారు అదృశ్యమయ్యారు. వెంటనే ఆమె లేచి వచ్చినటువంటి ఆ కథ వృత్తాంతమంతా కూడా, స్వప్న వృత్తాంతమంతా కూడా తన భర్తకు వినిపిస్తుంది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందిస్తాడు. అలా ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని స్వామి మరసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణుని పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందుతారు. అలా జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామి వారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందుతారు. కనుక శ్రీ వెంకటనాయక అంటూ పెద్దల సూతే కలియుగంలో వెంకటేశ్వర స్వామిని మించినటువంటి ఆరాధ్య దైవం లేరు. సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగిపోయి స్వామి అనుగ్రహం లభిస్తుందంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వినిపిస్తాడు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక సప్త శనివార వ్రతాన్ని ఎవరైతే కథను విన్నా వారికి కష్టాలు కూడా తొలగిపోతాయి. అలాగే గ్రహ బాధలు తొలగిపోతాయి, సంపదలు భోగభాగ్యాలు కలుగుతాయి.
వారికి వారి కుటుంబానికి సర్వ శుభాలు కలుగుతాయి. శనివారం వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమే ఉండదు. ఈ కలియుగమున శనివారం వ్రతం మానవులకు కల్పవృక్షం లాంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఎవరైతే ఈ కథను చదువుకుంటారో వారు ధన్యులు. కాబట్టి మనమందరం కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. చూశారు కదండి Senitrayodashi నాడు చేయాల్సినటువంటి పూజా విధానం, ఆరాధించవలసిన దేవులను. అలానే ఈ కథ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం శనీశ్వరాయ నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.